We want justice. We want justice. We want justice. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. నిరుద్యోగులకు న్యాయం, నిరుద్యోగులకు న్యాయం, నిరుద్యోగులకు న్యాయం. We want justice. We want justice. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. We want justice. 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 ఇవ్వాలి, ఇవ్వాలి, క్లియర్ చేయాలి, క్లియర్ చేయాలి. We want justice. ఇవ్వాలి, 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 ఇవ్వాలి. We want justice. We want justice. We want justice. ఇవ్వాలి, ఇవ్వాలి. రోస్టర్ తప్పుల్ని సవరించిన తర్వాతే, రోస్టర్ తప్పుల్ని సవరించిన తర్వాతే, తర్వాతే. We want, we want justice. We want justice. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. నిరుద్యోగుల ఐక్యత. రోస్టర్ తప్పుల్ని సవరించిన తర్వాతే, రోస్టర్ తప్పుల్ని సవరించిన తర్వాతే. We want justice. We want justice. We want justice. We want justice. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. We want, we want justice. We roster తప్పుల్ని సవరించిన తర్వాతే, రోస్టర్ తప్పుల్ని సవరించిన తర్వాతే.
2023 సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వము గ్రూప్ 2 నోటిఫికేషన్ వదిలిందనమాట. ఏది మనకు ఎలక్షన్ల ముందు వదిలిందనమాట. ఆ గ్రూప్ 2 నోటిఫికేషన్లో రోస్టర్ మిస్టేక్స్ చాలా ఉన్నాయి. ఆ రోస్టర్ మిస్టేక్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే సుప్రీంకోర్టు మొన్న మొన్న 2 సంవత్సరాల క్రితం గవర్నమెంట్లో ఉద్యోగస్తులు ఉన్నా కూడా వాళ్ళ ఈ రోస్టర్ పాయింట్లు సవరించడం వల్ల ఈ నోటిఫికేషనే రద్దు చేసిందనమాట. ఇప్పుడు జరిగేది ఏంటంటే మనకు ప్రిలిమ్స్ అయిపోయింది, అయిపోయిన తర్వాత మెయిన్స్ కండక్ట్ చేస్తాండ్రు. ఒకవేళ ఈ మెయిన్స్ అనేది కండక్ట్ చేసిండ్రే అనుకో, వేల కొలది ఖచ్చితంగా పిల్లులు ఏర్పడతాయి అన్నమాట. కోర్టులో కేసులు పడతాయి. దీనివల్ల నోటిఫికేషన్ మొత్తము రద్దు అయిపోతుంది. ఇన్నాళ్ళు 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ నమ్ముకొని చదువుకునే విద్యార్థులు లక్షల్లో ఉంటారు అన్నమాట. ఇప్పుడు 92,000 మంది నిరుద్యోగుల ఆవేదన అన్నమాట ఇది. ప్రభుత్వం ఏం చేస్తుందంటే మొండి వైఖరిగా మేము ఇచ్చిన నోటిఫికేషన్ కాదు కదా, ఇది వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్ కదా, మాకేం సంబంధము అన్నట్టుగా వ్యవహరిస్తుంది అన్నమాట.
2023లో గ్రూప్ 2 నోటిఫికేషన్కు 800 చిల్లర పైగా పోస్టుతో వైసీపీ గవర్నమెంట్ గ్రూప్ 2 విద్యార్థుల కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేసిందండి. అందులో చాలా రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయి. మామూలుగా ఏంటంటే ఆర్జెంటల్గా తీసుకోవాల్సిన రోస్టర్ని వెర్టికల్గా ఆర్జెంట్గా రెండు తీసుకోవడం వల్ల ఎక్కువ విద్యార్థులకు నష్టం జరుగుతుంది. గత పిటిషనర్లు గత సంవత్సరము దీంట్లో హైకోర్టులో దీనికి రిట్ పిటిషన్ ఫిల్ చేసినారు. కానీ గవర్నమెంట్ ఎటువంటి స్పందన లేకుండా లాస్ట్ 1 ఇయర్ నుంచి అసలు దాన్ని క్లియర్ చేయకుండా లాస్ట్ 10 డేస్ ముందు హైకోర్టుకి వెళ్ళి ఏమన్నంటే స్టూడెంట్స్ అందరూ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు, మేము ఎగ్జామ్ పెడతామంటున్నారు. అంతేగాని రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెడతామని మాత్రం అనట్లేదు. ఆఫ్టర్ రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రోస్టర్ క్లియర్ చేస్తున్నాం అంటున్నారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం జీవో నెంబర్ 77 ప్రకారము సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే ఆఫ్టర్ రోస్టర్ క్లియర్ ఎగ్జామ్ తర్వాత రోస్టర్ క్లియర్ చేస్తే అలాగ 10 నోటిఫికేషన్ కొట్టేసినారు. రీసెంట్గా జార్ఖండ్లో 2009లో జరిగిన నోటిఫికేషన్ 15 సంవత్సరాలు సర్వీస్ చేసిన ఎంప్లాయీస్ని వాళ్ళ నుంచి రిమూవ్ చేసినారు. ఇక్కడ కూడా ఏం జరుగుతుంది, రేపు ఎగ్జామ్ నోటిఫికేషన్ ఎగ్జామ్ జరిగితే ఈ రోస్టర్లో నష్టం జరిగిన విద్యార్థులందరూ మళ్ళీ కోర్టుకి వెళ్తారు. దీనివల్ల ఇది ఇప్పుడే జరగదు. ఇంకా ఇలాగా 1999లో డిఎస్సి లాగా, 2012లో గ్రూప్ 1 లాగా అలాగా సాగుతూనే ఉంటుంది. ఇలా మేము విద్యార్థులు మాత్రం ఇలా నలిగిపోతూనే ఉంటారు. గత ప్రభుత్వం చేసిన తప్పు ఉంది, కరెక్టే, వాళ్ళు తప్పు చేస్తున్నారు కానీ దింపేసి మిమ్మల్ని ఎక్కించినాము, మీరు కరెక్ట్ చేయాలి కదా. గత సంవత్సరం నుంచి సంవత్సరం అవుతుంది మీరు పవర్ లేకొచ్చి, ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు క్లియర్ చేయకుండా, ఇప్పుడు క్లియర్ చేస్తున్నాం అంటున్నారు. గత 1 ఇయర్ నుంచి మీకు ఏపీపీఎస్సీకి కోర్టు నుంచి నోటీస్ వచ్చింది కదా, ఇలా పలానా విద్యార్థి పలానా స్టూడెంట్స్ మీకు రిట్ పిటిషన్ వేసినాడు, మీరు దీన్ని క్లియర్ చేయాలని, మీరు ఎందుకు అసలు స్పందించలే? లాస్ట్ 10 డేస్ ముందు ఎందుకు స్పందించినారు? మీరు అంతగా డౌట్ ఉంటే వెంటనే ఒకటి ఏపీపీ సైట్లో పోల్ ఒకటి కనెక్ట్ చేయండి, క్లియర్ చేసి రోస్టర్ ఎగ్జామ్ పెట్టమని ఒకటి, లేదు రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెడతామని ఒకటి. ఎక్కువ మంది దేనికి ఓటేస్తే దాని ప్రకారం మీరు కన్వర్ట్ చేయండి, అంత అయితే ఎగ్జామ్ కనెక్ట్ చేయండి. అంతేగాని మొండి వైఖరితో పోవడం ఏంది? నిన్న లోకేష్ గారు ట్వీట్ చేసినారు నైటు, ఏమని మీ గ్రూప్ 2 విద్యార్థులు అందరూ విన్నతులన్నీ నాకు వచ్చినాయి, వెంటనే నేను దాన్ని క్లియర్ చేస్తాను. అలాగే లక్ష్మయ్య అని ఒక ఐఏఎస్ అకాడమీ ఇన్స్టిట్యూట్ ఉన్నారు, అతను ప్రజెంట్ ఎగ్జిక్యూటివ్ ఇక్కడ మన దాంట్లో ఒకటి పోస్ట్ ఒకటి మత్స్య కార్పొరేషన్ చేస్తున్నారు. ఆయన కూడా ఏం చెప్పినారు, చంద్రబాబు నాయుడుతో ఈవినింగ్ నేను మీట్ అయ్యాను సార్, చాలా సానుకూలంగా స్పందించినారు, వెంటనే మేము దీని వెంటనే పోస్ట్ అవుద్ది, మీకు న్యాయం చేస్తామని చెప్పి నైట్ చెప్పినారు. మళ్ళీ ఇప్పుడు ఉదయం ఏం చేస్తున్నారు, లేదు ఎగ్జామ్ చేస్తామని చెప్పి ఒక వెబ్ నోట్ రిలీజ్ చేసినారు. అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు, ఏం చేయాలనుకుంటున్నారు? నిరుద్యోగ జీవితంతో ఆడాలనుకుంటున్నారా? ఇప్పుడు 5 సంవత్సరాలు అయితే నోటిఫికేషన్ లేదు, మళ్ళీ ఇప్పుడు ఏమన్నారు, దీన్ని కోర్టుకి వేస్తే ఇది ఎప్పుడు ఎగుతుందో తెగదు, దీన్ని అడ్డం పెట్టుకొని అలాగ సాపేయాలని చూస్తున్నారు. ఆల్రెడీ పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఏమైందో తెలిసింది, ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది, దాని కూడా ఎటువంటి స్పందన లేదు. ఇది కూడా అలాగే అవుతుంది, 1999 డిఎస్సి లాగా 2011 గ్రూప్ 1 లాగా అవుతుంది. వెంటనే గవర్నమెంట్ స్పందించి మాకు క్లియర్ చేసి ఇప్పుడు క్లియర్ చేయ రోస్టర్, మేము ఇప్పుడే రాసాం ఎగ్జామ్, రేపు కాదు ఇప్పుడే సాయంత్రమే రాసాం, మేము ఖచ్చితంగా ఇప్పుడే రాయగలం. రోస్టర్ క్లియర్ చేయకుండా మేము ఎలా రాయగలము?
మేము ఇప్పుడు క్లియర్ చేయి, ఇప్పుడే సాయంత్రం, రేపు కాదు ఇప్పుడే రాస్తాం మేము ఎగ్జామ్.
మేము ఒక 6 రోజుల తర్వాత రాస్తాం ఎగ్జామ్. మాకు మేము ఎగ్జామ్ మీద అగనిస్ట్గా లేము సార్.
అంత స్టడీ మేము స్టడీగా ఉన్నాం.
మేము ఆ రోస్టర్ పాయింట్ క్లియర్ చేసి మాకు వెంటనే ఎగ్జామ్ ఉంది సార్ మేము కోరుతున్నాం అంతే. మేము ఈ కష్టం వచ్చేసి 1 ఇయర్ 2 ఇయర్ కాదు, 7-6 ఇయర్స్ నుంచి స్టడీ హాల్లో అప్పులు చేసుకొని ఆ బ్యాంక్ లోన్లు తీసుకొని వచ్చి మేము ప్రిపేర్ అవుతున్నాం. మేము ప్రభుత్వానికి ఎంత వినియోగించుకున్నా కూడా అసలు నిరుద్యోగులను పట్టించుకునే ప్రభుత్వం అనేది కనిపించడం లేదు. ఎంతమంది సార్ ఉండేది లక్షలు? కొన్ని వేల లక్షల మంది ఉన్నారు దీనికోసం. ఎన్నేళ్ళు అసలు మేము అసలు నోటిఫికేషన్ పడాలంటే ధర్నా చేయాలి, ఎగ్జామ్ పడాలి, ఎగ్జామ్ కోసం కావాలంటే ధర్నా చేయాలి, మాకేమైనా సమస్యలు ఉన్నాయంటే చెప్తే ధర్నా చేయాలి. అసలు నిరుద్యోగుల నుంచి ప్రభుత్వం పట్టించుకునే రీతిలోనే లేదు. ఆ ప్రభుత్వం 5 ఏళ్ళు కాలయాపన చేసింది. ఈ ప్రభుత్వం కూడా ఇట్లే మా నాశలన్నీ నిర్వారు చేస్తున్నది. మీ ప్రభుత్వానికి ఒకటే వినిపించుకుంటున్నాం, మాకు రోస్టర్ పాయింట్ క్లియర్ చేసిన తర్వాత ఒక్క రోజు టైం ఇచ్చినా సరే మేము వెంటనే మెయిన్స్ ఎగ్జామ్ రాస్తున్నాం. మేము ఎగ్జామ్కి అగనిస్ట్ కాదు, ఓన్లీ రోస్టర్ పాయింట్లో తప్పులు సరిచేసిన తర్వాతే మాకు మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలని మేము ప్రభుత్వాన్ని వినిపించుకుంటున్నాము.